నాని ఒకవైపు హీరోగా చెలరేగుతూనే మరోవైపు ప్రొడ్యూసర్గా దూసుకెళ్తున్నాడు. ప్రస్తుతం నాని శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో the Paradise అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాకు సంబంధించి రోజుకో అప్డేట్ సినీ అభిమానులను ఎక్సైట్ చేస్తుంది. మరి ఈ సినిమాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఏంటో చూసేద్దాం. నేచురల్ స్టార్ నాని హీరోగా, నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. ఇక ఇటీవలే కోర్టు సినిమాతో నిర్మాతగా మంచి విజయాన్ని అందుకున్నాడు నాని. చిన్న సినిమాగా వచ్చిన కోర్టు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక హీరోగా నాని రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. వాటిలో హిట్ 3 సినిమా ఒకటి, పారడైస్ మరొకటి. ఈ రెండు సినిమాల్లో నాని విభిన్న పాత్రలు పోషించనున్నారు. హిట్ 2 భారీ విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. కాగా the Paradise ఒక యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతోంది. ఈ యాక్షన్ చిత్రానికి శ్రీకాంత్ ఓదెల దర్శకత్వం వహించారు. అతను చివరిసారిగా నానితో కలిసి బ్లాక్ బస్టర్ చిత్రం దసరాలో పనిచేశాడు. The Paradise చిత్రం టైటిల్ టీజర్ కొన్ని రోజుల క్రితం విడుదలైంది. నాని డిఫరెంట్ లుక్లో కనిపించాడు. భయంకరమైన రూపం, శరీరాకృతి, అలాగే రెండు జడలతో అందరి దృష్టిని ఆకర్షించాడు. విభిన్న కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో చాలా మంది నటీనటులు నటిస్తున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమాలో ఆర్ నారాయణమూర్తి నటిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఇటీవలే దర్శకుడు శ్రీకాంత్ నారాయణమూర్తిని కలిశారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ సినిమాలో నటించే విలన్ గురించి ఆసక్తికర న్యూస్ వైరల్గా మారింది. పారడైస్ సినిమాలో ప్రముఖ నటుడు మోహన్ బాబు కీలక పాత్ర పోషిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. నాని సినిమాలో మోహన్ బాబు విలన్గా నటించే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇదిలా ఉండగా మోహన్ బాబు తన కుమారుడు విష్ణు నిర్మిస్తున్న కన్నప్ప చిత్రంలో కూడా నటిస్తున్నారు. మోహన్ బాబు తన కెరీర్ను నెగటివ్ పాత్రలతో ప్రారంభించాడని చాలా మందికి తెలియదు. చాలా సంవత్సరాల తరువాత అతను విలన్ ఫీల్డ్లోకి తిరిగి రావడం అభిమానులలో ఆసక్తి రేపుతుంది.